విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి స్వాగతం పలక తెలియజేస్తుంటాను తెలియజేసుకుంటున్నాము. పాఠశాలలో పిల్లల ప్రగతిని అంటే ఎగ్జామ్స్ పెట్టడం కానీ, మార్కులు కానీ, అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా మేము ఇక్కడ రెడీ చేసి పెట్టుకొని ఉన్నాము. ఇవి మేము పిల్లలకు అందజేస్తాము మీ చేతుల మీదుగా. అదేవిధంగా విద్యార్థుల హాజరు విద్యార్థుల హాజరు అనే చోటుకే మీకు తెలిసిన విషయమే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే అమ్మఒడి వస్తుంది, లేకపోతే రాదు అనే విషయం మీకు తెలుసు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఎవరు కూడా యాబ్సెంటీస్ కాకుండా మీరు ఊరికి వెళ్ళినా కూడా మీ అవతాతల దగ్గరలో పిల్లల్ని పెట్టి మాకు ఎవ్రీడే పిల్లలు అటెండ్ అయ్యేలాగా మీ సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఎగ్జామ్స్ పిల్లలకి షెడ్యూల్ వారీగా ఎగ్జామ్స్ పెట్టి మార్కులన్నీ ఎంటర్ చేసి మేము రిజిస్టర్లో ఎంటర్ చేసుకుంటున్నాము. తర్వాత పాఠశాలలో మౌలిక సదుపాయాల విషయంలో అమ్మాయిలకి సపరేట్ టాయిలెట్ ఉంది, అబ్బాయిలకి సపరేట్ టాయిలెట్ ఉంది, దాంట్లోకి వాటర్ కూడా సప్లై ఉంది.
అమ్మఒడి సార్. అమ్మ అమ్మఒడి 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 అమ్మ అమ్మఒడి.
అమ్మకు అమ్మకు వందనం అనేది ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు వస్తుంది అని మీకు గవర్నమెంట్ వారు చెప్పడం జరిగింది. అటెండెన్స్ ఖచ్చితంగా ఉంటేనే వస్తుంది. గ్రంథాలయం అనేది మాకు బుక్స్ ఉన్నాయి, పిల్లలతో మేము చదివిస్తూ ఉంటాము. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం అనేది మనకు పాఠశాలలో అమలవుతూ ఉంది. ఎవ్రీడే ప్రతిరోజు ఒక మెనూ ఏర్పాటు చేసి మెనూ ప్రకారమే మేము పిల్లలకు అందిస్తూ ఉన్నాము. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని మరి ఒక ప్రోగ్రాం మన పాఠశాలలో రన్ అవుతూ ఉంది. రాష్ట్రం అంతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రతి పాఠశాలలోనూ పండుగ వాతావరణం. మన చిన్న స్కూలు అయినా హ్యాపీ, చాలామంది బాగా హాజరైనందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రతి గవర్నమెంట్ పాఠశాలలోనూ, ప్రతి ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ మెగా పేరెంట్స్ మీటింగ్, తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ రోజుకు అందరికీ ఆహ్వానాలు పంపడం జరిగింది. మీ అందరికీ కూడా చిన్న లెటర్ మీ పిల్లలు ఇచ్చి ఉంటారు. ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా సంతకాలు చేయించుకొని ఆ స్లిప్ మీకు ఇచ్చేసి మాకు చిన్న స్లిప్ ఇమ్మని చెప్పాము. అట్లా చేసినారు. ప్రతి ఒక్కరికి ఫోన్లు కూడా చేశాం మేము, ప్రతి పేరెంట్కి, అమ్మ కావచ్చు నాన్న కావచ్చు. ఎందుకంటే చాలా పెద్ద మీటింగ్ ఇది. ఈ మీటింగ్ చాలా గ్రాండ్గా చేయాలనేసి ప్రభుత్వం వారు మాకే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, పాఠశాలలో
ప్రసాద్ ఫోటో తీ. వీడియో.
బెల్టు, సాక్సులు, షూలు, పుస్తకాలు, బ్యాగ్ ఇవన్నీ ఈ పథకం కింద ప్రభుత్వం వారు అందజేస్తూ ఉన్నారు. ఆటలు, క్రీడలు, క్రమశిక్షణ, పిల్లలకి ఆటలు ఆడిస్తూ ఉన్నాము, పాటలు పాడిస్తూ ఉన్నాము. క్రమశిక్షణ అనేది ఒక రెండు నిమిషాలు దీనిపైన మాట్లాడాలనుకుంటున్నాను మీ అందరి సమక్షంలో. క్రమశిక్షణ అనేది ఇప్పటి నుంచి ఈ చిన్న ఈ స్టేజ్లో నుంచి తీసుకొస్తేనే మనము పెద్ద అయిన తర్వాత కూడా క్రమశిక్షణగానే పిల్లలు ఎదుగుతారు. ఎగ్జాంపుల్, పుట్టపర్తి సత్యసాయిబాబా స్కూల్ అని ఒకటి, అది క్రమశిక్షణకి మారుపేరా కాదా?
మారిపోయారు.
వాళ్ళు బయటకు వస్తే వాళ్ళు బయటకు వస్తే పేరెంట్స్ కానీ, పెద్దవాళ్ళని కానీ, వాళ్ళతోటి మిత్రులను కానీ, బంధువులు కానీ ఎలా పలకరిస్తారు?
భానుప్రియ.
వాళ్ళు విధేయతంగా, వినయంగా పలకరిస్తారు. అప్పుడు మీరేమంటారు ఆ పిల్లని చూసి?
ఓ మంచి పిల్లగాడు.
గుడ్ బాయ్, మంచి పిల్లాడు, మాట తీరు బాగుంది, మిమ్మ మీ నాన్న బాగా నేర్పించినారు అని మీరు అంటారు. అది ఎవరికి మంచి పేరు? పిల్లానికి మంచి పేరు. వాళ్ళమ్మ వాళ్ళకి వెంటనే వాళ్ళమ్మ వాళ్ళనికి మంచి పేరు. తర్వాత వస్తే మాకు వస్తుంది, మాకు రాకపోయినా చింతలా, మాకు రాకపోయినా చింతలా.
రెండో స్థానంలో పోతారు.
ఒక తల్లిదండ్రిగా.